Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎప్పుడు చికెన్ తోటి ఒకే రెసిపీ చేసుకొని బోర్ కొట్టిందా? అయితే ఈ వీడియో మీకోసమే. చికెన్ లెగ్ పీస్ తోటి ఒక కొత్త రెసిపీ, క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో చూస్తే చాలు రెస్టారెంట్కి వెళ్లకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు, అంత బాగుంటాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను ఐదు లెగ్ పీసెస్ తీసుకున్నాను. వాటిని శుభ్రం చేసుకున్నాను. ఒక్కొక్క లెగ్ పీసెస్కి చాక్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మసాలా చికెన్కి బాగా పడుతుంది. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా తప్పనిసరిగా వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ గరం మసాలా, అలాగే రెండు స్పూన్లు పెరుగు కూడా వేసుకోవాలి. అలాగే వీటితో పాటు రెండు స్పూన్లు బియ్యం పిండి, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బియ్యం పిండి లేకపోతే మైదా కూడా యూజ్ చేసుకోవచ్చు. బియ్యం పిండి అయితే మనకు కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇవి మొత్తం కలుపుకున్నాక మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో తప్పనిసరిగా పెట్టుకోవాలండి, కనీసం రెండు గంటలైనా ఉంచుకోవాలి. అప్పుడే మనకి రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. అలాగే నాలుగు బ్రెడ్ పీసెస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో ఇలా పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోకూడదండి. వీటిని ఒక బౌల్లో వేసుకుందాం. అలాగే ఇంకో బౌల్ తీసుకొని ఒక కోడిగుడ్డు పగలగొట్టుకొని వేసుకోవాలి. దీన్ని కూడా కలుపుకొని దానిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ తీసుకొని ఒక నిమ్మకాయ ఇందులో పిండుకోవాలి. దాన్ని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక చికెన్ పీసెస్ తీసుకొని ఈ కోడిగుడ్డు దీనికి పట్టించాలి. నిదానంగా ఈ కోడిగుడ్డుని ఈ చికెన్ పీసెస్కి పట్టించాలి. పట్టించుకున్నాక ఈ బ్రెడ్ క్రమ్స్లోకి ఈ చికెన్ పీసెస్ని వేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్కి బ్రెడ్ క్రమ్స్ మొత్తం పట్టేలాగా చేత్తో అద్దుకోవాలి. ఇలానే చికెన్ పీసెస్ అన్నిటినీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసుకొని చికెన్ పీసెస్ని ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. అప్పుడే లోపల ఉన్న చికెన్ కూడా బాగా కుక్ అవుతుంది. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ నిదానంగా ఈ చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఈ చికెన్ పీసెస్ ఫ్రై అయిపోయాయండి. వీటిని ఒక ప్లేట్లో వేసుకుందాం. అలాగే మిగిలిన చికెన్ పీసెస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయ్యాక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. అంతే అండి, క్రిస్పీగా ఉండే చికెన్ లెగ్ పీసెస్ రెడీ అయిపోయినట్టే. వీటిని టొమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.